So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి hyderabad బాలాపూర్కి సంబంధించినటువంటి arciకి సంబంధించినటువంటి సో మనకి నోటిఫికేషన్ అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మన వీడియో స్కిప్ చేయకుండా సో జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకు కూడా వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో hyderabad బాలాపూర్కి సంబంధించినటువంటి సో మనకి arciకి సంబంధించినటువంటి సో నోటిఫికేషన్ అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో పోస్టింగ్ వచ్చేసి hyderabadలోనే అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో లాస్ట్ డేట్కి సంబంధించి సో ట్వంటీ సిక్స్త్ ఆగస్ట్ కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించినటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా ఇద్దరు కూడా అయితే apply అయితే చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే ఇద్దరు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో పోస్ట్ కోడ్ అనేసి సో ఇక్కడ జీరో వన్, అదేవిధంగా నేమ్ ఆఫ్ the పోస్ట్కి సంబంధించినటువంటి సో అసిస్టెంట్ ఏకి సంబంధించినటువంటి సో నంబర్ ఆఫ్ పోస్ట్కి సంబంధించినటువంటి ఫైవ్ వేకెన్సీ అయితే ఉండడం అయితే జరిగినాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో బ్రేక్ ఆఫ్ the పోస్ట్కి సంబంధించినటువంటి సో అడ్మిన్ హెచ్ఆర్ ఫినాన్స్ స్టోర్కి సంబంధించినటువంటి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా లెవెల్ ఆఫ్ పే స్కేల్కి సంబంధించినటువంటి so fifty seven thousand nine sixty rupees అయితే అప్రాక్సిమేట్లీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఏజ్ లిమిట్కి సంబంధించినటువంటి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ మోడ్ ఆఫ్ రిక్రూట్మెంట్కి సంబంధించి సో ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఫ్రెండ్స్. సో అదేవిధంగా మోడ్ ఆఫ్ సెలక్షన్కి సంబంధించి సో కాంపిటేటివ్ రిటన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. సో దాంతోపాటు ఒక స్కిల్ టెస్ట్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ కండిషన్కి సంబంధించి సో ఇక్కడైతే చూసుకుందాం. అసిస్టెంట్ ఏకి సంబంధించి అంటే సో బ్యాచిలర్స్ డిగ్రీ అయితే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో మీరు డిగ్రీ చేస్తే మీరు ఈ పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో దాంతోపాటు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. So bachelors degree from recognition యూనివర్సిటీకి సంబంధించి సో మీరు ఏదైనా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి డిగ్రీ పొంది ఉంటే సో మీరు ఈ పోస్టులకు సంబంధించి eligible friends. So job recruitment అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. So selected candidate are expected to be associated in any of the activities of general administration establishment, అదేవిధంగా matters human resource management, finance, account and store, purchase, desktop publishing, design, layout, printing and to manage secretarial works in directors సెక్రటరియట్కి సంబంధించి అంటే సో మనకి ఇక్కడ జాబ్ రిక్రూట్మెంట్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి పోస్ట్ కోడ్ వచ్చేసి టూ. సో మనకి టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి అంటే సో ఇక్కడ చూసుకోవచ్చు. సో నెంబర్ ఆఫ్ the పోస్ట్కి సంబంధించి అంటే సెవెన్ వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో టోటల్గా వచ్చేసి పే స్కేల్కి సంబంధించి అంటే so sixty nine thousand one twenty rupees అయితే అప్రాక్సిమేట్లీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సంబంధించి అంటే థర్టీ ఇయర్స్ అయితే సో థర్టీ ఇయర్స్ అయితే మించకూడదు ఫ్రెండ్స్. సో థర్టీ ఇయర్స్ బిలోనే అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించి అంటే ఇది కూడా సో కాంపిటేటివ్ రిటన్ ఎగ్జామ్ అయితే మీకు అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఎస్ఎన్టీ నేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో మీరు B S C physics and science chemistry one of the సబ్జెక్ట్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు.
సో మీరు డిగ్రీ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు బీఎస్సీ ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీకి సంబంధించిన సబ్జెక్ట్ అయితే ఉండాల్సి ఉంటుంది. So three years full time diploma చేసిన మీరు పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో మీరు పోస్టులకు సంబంధించి అంటే ఎలిజిబుల్. దాంతోపాటు మీరు మెకానికల్, సో అదేవిధంగా బీటెక్ చేసిన మీరు పోస్టులకు సంబంధించి అంటే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో కూడా డిగ్రీ అండ్ డిప్లొమాకి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో కెమిస్ట్రీకి సంబంధించి అంటే ఒకటి, సివిల్కి సంబంధించి అంటే ఒకటి, మెకానికల్కి మూడు, సో మెటలర్జీకి సంబంధించి అంటే రెండు. So total post of the so మనకి సెవెన్ వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి అంటే మీరు డిప్లొమా చేసినా, అదేవిధంగా మీరు బీటెక్ చేసినా, సో మీరు డిగ్రీ చేసినా మీరు పోస్టులకు సంబంధించి అంటే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో దాంతోపాటు ఇక్కడ పోస్ట్ కోడ్ వచ్చేసి త్రీ. సో ఇక్కడ మనకి టెక్నీషియన్ ఏకి సంబంధించి అంటే సో నెంబర్ ఆఫ్ పోస్ట్కి సంబంధించి అంటే త్రీ వేకెన్సీ అయితే ఉన్నాయి. సో దీనికి సో పే స్కేల్ వచ్చేసి fifty one thousand three hundred rupees అయితే అప్రాక్సిమేట్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయితే మించకూడదు ఫ్రెండ్స్. సో మీరు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ బిలోనే అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు అప్పుడు అయితే పోస్టులకు అయితే ఎలిజిబుల్ అవుతారు ఫ్రెండ్స్. సో దాంతోపాటు ఇక్కడ సో మోడ్ ఆఫ్ రిక్రూట్మెంట్కి సంబంధించి అంటే సో ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు ఇక్కడ మోడ్ ఆఫ్ సెలక్షన్కి సంబంధించి అంటే సో మీరు కాంపిటేటివ్ రిటన్ ఎగ్జామ్ అయితే రాయాల్సి అయితే ఉంటుంది. సో దాంతోపాటు మీకు ఇక్కడ ట్రేడ్ టెస్ట్, అదేవిధంగా స్కిల్ టెస్ట్కి సంబంధించి అంటే సో మీకు అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి అంటే ఎసెంటినేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో మాట్రికులేషన్ టెన్త్ క్లాస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో సో దాంతోపాటు ఇక్కడ టెన్త్ క్లాస్తో పాటు మీరు ఐటీఐ చేసిన మీరు ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో ఎందుకంటే ఇవి ఐటీఐకి సంబంధించినటువంటి ఐటీఐకి సంబంధించినటువంటి ఎవరైనా అభ్యర్థులు ఉంటే సో ఖచ్చితంగా అయితే పోస్టులకు అయితే apply అయితే చేయండి. సో ఎందుకంటే ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి. సో దాదాపుగా మనకి so fifty one thousand three hundred rupees అయితే అప్రాక్సిమేట్లు అయితే ఉండడం అయితే శాలరీ అయితే జరుగుతుంది కాబట్టి సో మీకు పర్ మంత్ వచ్చేసి fifty one thousand three hundred rupees వరకు అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా apply చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఐటీఐకి సంబంధించి ఇక్కడ సో త్రీ పోస్ట్ వచ్చేసి చూసుకోవచ్చు. సో వెల్డర్కి సంబంధించి టర్నర్కి సంబంధించి సో ఎలక్ట్రీషియన్కి సంబంధించి అంటే ఒక్కొక్క వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో టోటల్గా వచ్చేసి త్రీ వేకెన్సీ కానీ ఈ నోటిఫికేషన్ అయితే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. పోస్టులకు సంబంధించి అంటే ఎలా apply చేయాలి అనేసి ఇక్కడైతే చూసుకుందాం ఫ్రెండ్స్. సో అప్లికేషన్ ప్రొసీజర్కి సంబంధించి అంటే సో వచ్చేసి సో ఆన్లైన్లో అయితే apply అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఆన్లైన్కి సంబంధించి అంటే అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి అంటే so W W dot A R C I dot R E S dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు ఇక్కడ కెరీర్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో అక్కడ క్లిక్ చేస్తే మీకు సంబంధించిన అంటే సో అక్కడ సైట్ అయితే సో మీరు అక్కడ అయితే apply అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ howtoapply దగ్గర కూడా అయితే చూసుకోవచ్చు. సో మీరు ఆన్లైన్లో అయితే apply అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అప్లికేషన్ ప్రాసెసింగ్కి సంబంధించి అంటే ఫీకి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో సో దానికి సంబంధించి అంటే బ్యాంక్ ట్రాన్స్ఫర్కి సంబంధించి అంటే డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో బ్యాంక్ నేమ్ వచ్చేసి కెనరా బ్యాంక్. సో బ్రాంచ్ వచ్చేసి కంచన్బాగ్ hyderabad కి సంబంధించి అంటే సో ఫిఫ్టీన్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అకౌంట్ ఇన్ ఫేవర్కి సంబంధించి అంటే సో ఇంటర్నేషనల్ అడ్వాన్స్డ్ Research Centre of Power మెటలార్జీకి సంబంధించి అంటే సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ కింద వచ్చేసి సో అకౌంట్ నెంబర్ అయి ఉంది. సో అదేవిధంగా ఐఎఫ్సి కోడ్ సంబంధించి అంటే సో ఇక్కడ అయితే ఉంది. సో ఇక్కడ ఫీకి సంబంధించి అంటే జనరల్ అండ్ ఓబీసీకి సంబంధించి అంటే సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. So S C, S T, E W S, P W D, so అదేవిధంగా ఉమెన్కి సంబంధించి అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ వచ్చేసి ఈజీగా అయితే పే అయితే చేసుకోవచ్చు. సో ఎందుకంటే వాళ్ళ బ్యాంక్కి సంబంధించి అంటే సో అకౌంట్ నెంబర్ అదేవిధంగా ఐఎఫ్సి కోడ్కి సంబంధించిన వాళ్ళైతే ఇక్కడ అయితే ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి సో మీరైతే ఈజీగా అయితే పే అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ online application submitted by the candidate will not be కన్సిడర్డ్కి సంబంధించి అంటే సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ట్వంటీ సిక్స్త్ డేట్ వరకు అయితే తొందరగా అయితే apply చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఎందుకంటే ఇది last date friends. So twenty sixth August వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే మేల్ అండ్ ఫీమేల్ కూడా ఇద్దరు కూడా అయితే apply అయితే చేసుకోండి. సో telugu రాష్ట్రాలకు సంబంధించి అంటే అభ్యర్థులు అయితే apply అయితే చేసుకోవచ్చు. సో ఇంకా సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి అంటే సో ఎగ్జామినేషన్ మోడల్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మీకైతే ఎగ్జామ్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో మీరు ఎగ్జామ్లో మంచి స్కోర్ చేస్తే సో మీకు సంబంధించిన అంటే ట్రేడ్ టెస్ట్ అదేవిధంగా స్కిల్ టెస్ట్కి సంబంధించి అంటే సో వాళ్ళైతే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు మీకు బేస్ చేసుకొని సో మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే మీకు అయితే ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి సో మీరు ఎగ్జామ్లో అయితే మంచి స్కోర్ అయితే తెచ్చుకోవాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో ఎగ్జామ్ అయితే మంచిగా రాసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సిలబస్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకుందాం. So assistant A administ finance to డెస్క్టాప్కి సంబంధించి అంటే సో ఇక్కడ చూసుకుందాం. సో టూ హండ్రెడ్ మార్క్స్ గాను త్రీ అవర్స్ అయితే టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది కాబట్టి సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ సబ్జెక్ట్కి సంబంధించి అంటే జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి అంటే టెన్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో దాంతోపాటు ఇక్కడ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి అంటే కరెంట్ అఫైర్స్ ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. So test of reasoning and numerical అబిలిటీకి సంబంధించి అంటే ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అండ్ అండ్ టైపింగ్ టెస్ట్కి సంబంధించి అంటే ఫిఫ్టీ మార్క్స్ అయితే ఉంటాయి. సో దాంతోపాటు ఇక్కడ షార్ట్ హ్యాండ్ టెస్ట్కి సంబంధించి అంటే ట్వంటీ మార్క్స్ అయితే ఉంటాయి. సో టైపింగ్ టెస్ట్కి సంబంధించి అంటే ట్వంటీ మార్క్స్ అయితే ఉంటాయి. సో ప్రిపరేషన్ ఆఫ్ పీపీటీ ఎస్కి సంబంధించి అంటే టెన్ టెన్ మార్క్స్ అయితే ఉంటాయి. సో టోటల్గా వచ్చేసి మీకు టూ హండ్రెడ్ మార్క్స్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి టెక్నీషియన్ అసిస్టెంట్కి సంబంధించి అంటే సో టైం డ్యూరేషన్ వచ్చేసి త్రీ అవర్స్ అయితే ఉంటుంది, టూ హండ్రెడ్ మార్క్స్ గాను. So so general English ten questions, అదేవిధంగా జనరల్ నాలెడ్జ్కి సంబంధించి అంటే కరెంట్ అఫైర్స్ గాను సో ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. So test of reasoning and numerical అబిలిటీకి సంబంధించి అంటే సో ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో టోటల్గా వచ్చేసి సో మీ ఇక్కడ అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. సో నెక్స్ట్ టెక్నీషియన్ ఏకి సంబంధించి అంటే సో టూ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి ten questions general English, general knowledge, current అఫైర్స్కి సంబంధించి అంటే ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. So test of reasoning and numerical అబిలిటీకి సంబంధించి అంటే ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఎగ్జామ్లో అయితే మంచి స్కోర్ తెచ్చుకుంటే సో మీకైతే ట్రేడ్ టెస్ట్ అదేవిధంగా స్కిల్ టెస్ట్కి సంబంధించి అంటే సో మీకైతే ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మీరు ట్రేడ్ టెస్ట్లో స్కిల్ టెస్ట్లో కూడా సో మీరు మంచి మార్క్స్ అయితే తెచ్చుకుంటే సో మీకు సంబంధించి అంటే సో మెరిట్ అయితే తీయడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు మీకు ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే సో అసిస్టెంట్ ఏ గాను సో ట్వంటీ సెకండ్ సెప్టెంబర్లో అయితే సండేలో అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో దాంతోపాటు టెక్నికల్ అసిస్టెంట్ ఏకి సంబంధించి అంటే ట్వంటీ సెకండ్ సెప్టెంబర్లో కూడా సో దీనికి ఫ్రెండ్స్ సో టెక్నీషియన్ ఏకి సంబంధించి అంటే so September twenty second exam అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో వాళ్ళు అయితే క్లియర్గా అయితే డేట్ అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకొని సో అదేవిధంగా అయితే ఎగ్జామ్కి అయితే సో మంచి స్కోర్ తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. సో దాంతోపాటు ఇక్కడ ట్రేడ్ టెస్ట్కి అదేవిధంగా స్కిల్ టెస్ట్కి సంబంధించి అంటే సో అక్టోబర్ సిక్స్లో అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి సో hyderabad లోనైతే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ క్లియర్గా అయితే సో వాళ్ళు మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది సో నోటిఫికేషన్లో వచ్చేసి. సో ఇది ఫ్రెండ్స్ ఏఆర్సిఐకి సంబంధించి అంటే సో పూర్తి నోటిఫికేషన్ వచ్చేసి. సో మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. సో అదేవిధంగా ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది కాబట్టి సో మీరు ఈ వీడియోని వచ్చేసి ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.